ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మా ఫోన్లు ట్యాపింగ్ చేస్తుందని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపించారు.
ఆరోపిస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాతో పాటు మా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేది, ప్రతి ఎమ్మెల్యే ఎమ్మెల్సీది, ప్రతి ఎంపీ ఫోన్ కూడా ట్యాప్ చేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వీళ్ళు ఖచ్చితంగా ట్యాప్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే మేము ఎటు పోయినా, ఏడికి వచ్చినా, ఏం మాట్లాడినా వీళ్ళకి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటా ఉన్నది. వీళ్ళకి ఇన్ఫర్మేషన్, మా పర్సనల్ ఇన్ఫర్మేషన్ వీళ్ళకి ఎట్లా వస్తా ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా.
ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు మాచర్ల ఏసోబు అలియాస్ జగన్ అలియాస్ రణదేవ్ దాదా అంత్యక్రియలు తన స్వగ్రామం హన్మకొండ జిల్లా కాజీపేట మండలం టేకులగూడెంలో నిర్వహించారు. ఏసోబు అభిమానులు, బంధువులు, హక్కుల కార్యకర్తలు పాల్గొని ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు.
మూడు పూల కొత్తై పొడికినాడు ఎర్రజెండనెత్తిన యోధుడా జగనన్నా నీకు నా సలాములు. ఎర్రజెండనెత్తిన యోధుడా.
విజయవాడలో సీఎం చంద్రబాబు పర్యటించారు. కలెక్టర్ కార్యాలయం నుంచి ఎనికెపాడు మీదుగా పొలాల్లోకి వెళ్లి బుడమేరు ముంపు ప్రాంతాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశీలించారు. పంటు మీద ఏలూరు కాలువ దాటి బుడమేరు ముంపును సీఎం పరిశీలించారు. బుడమేరుకు గండ్లు పడిన ప్రాంతాల్లో జరుగుతున్న పనులపై అధికారులతో చంద్రబాబు చర్చించారు. దెబ్బతిన్న పంటల వివరాలు స్థానికులను అడిగి తెలుసుకున్నారు. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలంలో ఆటో డ్రైవర్ దాడిలో తీవ్రంగా గాయపడ్డ ఆదివాసీ మహిళను మంత్రి సీతక్క పరామర్శించారు. ఆదివాసీ మహిళకు జరుగుతున్న శస్త్రచికిత్స వివరాలను సీతక్క అడిగి తెలుసుకున్నారు. ఎస్టీ సంక్షేమ శాఖ తరపున లక్ష రూపాయల పరిహారాన్ని కుటుంబ సభ్యులు సభ్యులకు సీతక్క అందజేశారు. ఈ ఘటన విషయంలో కొందరు చేస్తున్న విమర్శలపై మంత్రి సీతక్క తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దాడి ఘటనను పక్కదారి పట్టించాల్సిన అవసరం ప్రభుత్వానికి లేదని సీతక్క స్పష్టం చేశారు. నిందితులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షిస్తామని తెలిపారు.
మరి డైవర్ట్ చేస్తే జై జైలుకి ఎట్లా పంపిస్తాం? మరి దాయలే కదా నిందితుడిని, వెంటనే జైల్లో పెట్టారు కదా. ఫర్దర్ గా ఎంక్వైరీ చేసిన తర్వాత కఠిన శిక్ష అనేది ఉంటుంది కదా టైం. మరి దానికి ఆగకుండా ఎవరు డైవర్ట్ చేస్తారు? ఎవరు డైవర్ట్ చేస్తారు? ఎవరు డైవర్ట్ చేస్తారో వాళ్ళని అడగాలి. బాధితురాలు ఆమె సర్జరీ జరుగుతుంది, ఏది ఫేస్ ఏదైతే ఉందో సర్జరీ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మేము కూడా పరామర్శించలేకపోతున్నాం. నిన్న నేను వచ్చినా పరామర్శించినాం, ఏం జరిగిందో మొత్తం కొంత ఆమె చెప్తుంటే మాకు కూడా ఆ లాంగ్వేజ్ అర్థం కాకుండా వాళ్ళ కొడుకు ద్వారానే మేము తెలుగులో మళ్ళీ ట్రాన్స్లేషన్ చేసుకొని విన్నాం. కానీ ఇక్కడ డైవర్ట్ చేయాల్సిన అవసరం ఎవరికి లేదు. ఖచ్చితంగా దోషులు ఎంతటి వారైనా శిక్షించడం మా బాధ్యత. ఆ బిడ్డలుగా కూడా మాకు కూడా ఇంకా ఎక్కువ బాధ్యత. ఆడబిడ్డగా, ఆదివాసీ బిడ్డగా కూడా ఆ ఆడబిడ్డకు జరిగిన అన్యాయం పట్ల మేము వెంటనే రెస్పాండ్ అయినాము. డైవర్ట్ చేసి కమ్యూనల్ గా మార్చాలనే కుట్రలు వేరే చేస్తున్నారు. అది అది ఎవరు చేస్తున్నారు, దాన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారు అనేది సమాజం ఆలోచిస్తుంది.
మహారాష్ట్రకు చెందిన యాత్రా ఏక్ రహ్ సంస్థ, బహుజన సాధికారత సామాజిక పరివర్తన సొసైటీ సంయుక్తంగా నిర్వహించిన డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు హైదరాబాదులోని అత్తాపూర్లో ఘనంగా నిర్వహించారు. సామాజిక కార్యకర్త రంగమణి బెనర్జీ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. బెస్ట్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ డీజీపీ డీకే రత్నం వీధి శుభ్రత, చెత్త సేకరణ కార్మికుల నిర్విరామ కృషిని అభినందించారు. యాత్ర ఏక్ రహ్ యాత్ర ఫౌండేషన్ అధ్యక్షులు సుచరిత రత్నం కార్మికులు చేస్తున్న సేవ ఎనలేనిదని కొనియాడారు. కార్మికులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. తెలంగాణ డిజిటల్ మీడియా మాజీ డైరెక్టర్ దిలీప్ కొనతంను పోలీసులు అరెస్టు చేశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులను అరెస్టును ఖండించారు. బషీర్బాగ్లోని సీసీఎస్ కార్యాలయానికి చేరుకున్న ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, పార్టీ సీనియర్ నేతలు పెద్ది సుదర్శన్ రెడ్డి, దాసోజు శ్రవణ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, కార్తిక్ రెడ్డి మరియు పలువురు పార్టీ సీనియర్ నేతలు.
ముంతోల్ నియోజకవర్గం సరస్వతి నగర్లో మిషన్ భగీరథ నీళ్లు రావట్లేదని రోడ్డెక్కి రాస్తారోకో చేసిన మహిళలు.
పరిష్కరించాలి, నీళ్ల సమస్య పరిష్కరించాలి, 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 నీళ్ల సమస్య పరిష్కరించాలి. కావాలి, కావాలి, నీళ్ళు కావాలి.
పొలాల్లో హెలికాప్టర్ ఎమర్జెన్సీ ల్యాండింగ్. నల్గొండ జిల్లా చిట్యాల మండలం వనికపాకల వద్ద పొలాల్లో ఆర్మీ హెలికాప్టర్ అత్యవసరంగా ల్యాండ్ అయింది. వారం క్రితం విజయవాడలో వరద బాధితుల సహాయక చర్యల్లో పాల్గొనేందుకు వెళ్లి తిరిగి వస్తుండగా సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో అత్యవసరంగా పొలాల్లో ల్యాండ్ చేయగా చూసేందుకు ప్రజలు తరలివచ్చారు. సమస్య పరిష్కరించేందుకు టెక్నికల్ బృందంతో మరో హెలికాప్టర్ అక్కడకు చేరుకుంది.